Super star Rajinikanth 70 ఏళ్ల వయసులో కూడా వరుస సినిమాలతో పాన్ ఇండియా రేంజ్లో అలరిస్తూనే ఉన్నారు. ప్రజెంట్ సూపర్ స్టార్ రజినీకాంత్ గారు లోకేష్ కనగరాజ్ డైరెక్షన్లో కూలీ మూవీ చేస్తున్నారు. ఈ చిత్రంలో నాగార్జున, ఉపేంద్ర లీడ్ రోల్స్లో యాక్ట్ చేస్తున్నారు. ఇక ఈ సినిమా ఈ ఏడాది ఆగస్టు 14న స్వాతంత్ర దినోత్సవ కానుకగా వార్ 2 మూవీకి పోటీగా రిలీజ్ కాబోతుంది. ఈ సినిమాపై భారీ ఎక్స్పెక్టేషన్స్ అయితే ఉన్నాయి. ప్రజెంట్ షూటింగ్ పూర్తి చేసుకున్న ఈ చిత్రం పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ జరుపుకుంటోంది. కూలీ షూటింగ్ కంప్లీట్ కావడంతో నెల్సన్ డైరెక్షన్లో జైలర్ 2 మూవీ చేస్తున్నారు సూపర్ స్టార్ రజనీకాంత్. ఈ సినిమాలో తెలుగు సీనియర్ అగ్ర హీరో బాలకృష్ణ ప్రత్యేక అతిథి పాత్రలో కనిపించబోతున్నట్టు సమాచారం తెలుస్తోంది. సినిమాలో ఏపీ పోలీస్ అధికారి పాత్రలో బాలయ్య బాబు కనిపించనున్నారు. ఈ పాత్ర సినిమాలో కేవలం 10 నుంచి 15 నిమిషాలు మాత్రమే ఉంటుందని సమాచారం అందుతోంది. ఈ క్యారెక్టర్ చేయడం కోసం బాలయ్యకు 22 కోట్లు ఇవ్వడానికి సన్ నెట్వర్క్ సంసిద్ధ వ్యక్తం చేసినట్టుగా సమాచారం అందుతోంది. ఆల్రెడీ జైలర్ చిత్రంలో కన్నడ నుంచి శివరాజ్ కుమార్ శివన్న పాత్రలో అలరించారు. మలయాళం నుంచి మోహన్ లాల్ అదిరిపోయే పవర్ఫుల్ క్యామియో పాత్రలో అలరించిన సంగతి మనకందరికీ తెలిసిందే. ఆ చిత్రంలో తెలుగులో బాలయ్యను తీసుకోవాలని అనుకున్నాడట దర్శకుడు నెల్సన్. కానీ ఎందుకో వర్కౌట్ కాలేదు. ఇప్పుడు మాత్రం నందమూరి బాలకృష్ణతో ఆయన అభిమానులు కోరుకునే క్యామియో రోల్ చేయించబోతున్నట్టు సమాచారం అందుతోంది. మరోవైపు హిందీ నుంచి అజయ్ దేవగన్ కూడా ఈ సినిమాలో సింగం పాత్రలో కనిపించబోతున్నట్టు వార్తలైతే వస్తున్నాయి. ఈ చిత్రం కోసం బాలయ్య 20 రోజుల పాటు డేట్స్ అడ్జస్ట్ చేసినట్టు సమాచారం అందుతోంది. ఇక రజనీకాంత్ కూడా గతంలో బాలయ్య తండ్రి అన్న ఎన్టీఆర్తో టైగర్ అనే మల్టీస్టార్ చిత్రం చేసిన సంగతి మనకందరికీ తెలిసిందే.